హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ దివాళీ. నా దీపావళి పూజ ఎలా చేసుకున్నాను ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ప్రమిదలు చాలా తెచ్చాను. ఇదైతే బాగుందండి, గాలి వచ్చినా పర్వాలేదు, చాలా బాగున్నాయి. ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇవి వచ్చి కొంచెం చిన్నవి, ఆయిల్ ఎక్కువ పడతాయి, మనకు చాలాసేపు ఉంటాయి. ఇవి వచ్చి కొంచెం పెద్దవి, గుమ్మాల దగ్గర బాగుంటాయి. అలాగే దేవుడు పూజా రూమ్లో కూడా బాగుంటాయండి, దేవుడి దగ్గర వెలిగించుకోవడానికి. ఇవి అయితే ఒక రకము, చాలా వెరైటీస్ వచ్చాయండి. అసలు అప్పుడంటే మేము చిన్నప్పుడు ఈ రౌండ్వే ఉండేవి, ఇప్పుడు ఎన్ని మోడల్స్ వచ్చాయి చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అప్పుడైతే ఫస్ట్లో ఇవే ఉండేవి, ఇన్ని వెరైటీస్ అయితే లేవు, అప్పుడు తక్కువ తక్కువ ఉండేవి. ఇప్పుడైతే అసలు ఆకులు అంటే చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి ప్రమిదలన్నీ, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి, ఎంత వెరైటీగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. నేనైతే ఈ దివాళీకి అయితే ఇవన్నీ తీసుకున్నాను. అలాగే కొన్ని అయితే పాతవి కూడా ఉన్నాయి. ఇంకా నా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది కదా, దివాళీ కదా. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే 32 పువ్వులు అష్టోత్తరం చదివేసి 108 పువ్వులతో కూడా చేసుకుంటున్నాను. ధనత్రయోదశి రోజు, దీపావళి రోజు అమ్మవారికి అయితే పూజ ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. సో అలాగే నైవేద్యం అయితే గారెలు, పరమాన్నము, పులిహోర చేసుకున్నాను. అంటే దివాళీ రోజు ఏదో ఒకటి ఆయిల్లో వండాలంటారు కదా, సో అలాగైతే చేసుకున్నాను. మా వైపు ఏంటంటే రాగి పిండి ఉంటుంది కదా, అది కూడా బెల్లం వేసి అట్లా వేసి అది కూడా తింటారు. మరి అందరూ తింటారో ఏమో తెలియదు కానీ మా వైపు అయితే అలా తింటామండి. చిన్నదైనా తినాలి అంటారు దివాళీ రోజు. నా పూజ అయితే ఇలా పువ్వులతో చేసుకున్నాను, చాలా బాగున్నాయి మందారాలు నేను. మా పత్తి మందారం అయితే పింక్ కలర్లో అయిపోయి. ఇంకా కొత్త ప్రమిదలు దీపాలు పెట్టమంటారు కదా దివాళీ రోజు, నేనైతే 5 దీపాలు అయితే వెలిగించుకున్నాను. అమ్మవారి దగ్గర ఇలా పువ్వులు అయితే వేసుకొని పూజ చేస్తానండి, చాలా బాగున్నారు. దివాళీ రోజు చిన్న సాంగ్ అయితే పాడుకుంటాను. అమ్మవారు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తున్నారు ఆ గులాబీలు అవన్నీ వేస్తే. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే ఓయమ్మో తల్లిని సేవక పుడతా మాయమ్మ, తల్లిని సేవక పుడతా మాయమ్మ.
ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీళ్ళు స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికే చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నకు అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజ చేసి మా పిల్ల పాపలందరిని ఓయమ్మో చల్లంగా చూడాలమ్మ మాయమ్మ, చల్లంగా చూడాలమ్మ మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు నీ ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేము ఎరగము తల్లి. అందాల శ్రవణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యంగా. శతకోటి సూర్యతేజము నీవమ్మా, లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చిన్న సాంగ్ అయితే పాడుకున్నాను. అలాగే నేను బయట అయితే దీపాలు అయితే వెలిగించుకున్నాను. కొన్ని కొన్ని గాలికి కొండెక్కిపోతున్నాయి, అందుకని ఇక్కడైతే మళ్ళీ వెలిగిస్తున్నాను. బయట బాల్కనీలో పెట్టాను ఇవన్నీను. ఈ దీపాలు చీకట్లో దీపాల కాంతులతో చాలా అందంగా కనిపిస్తాయి కదా దీపాలు, చాలా చాలా బాగుంటాయి. నేనైతే పెద్ద లైట్ ఆపేసి చిన్న చిన్న మిస్ బల్బులు పెట్టి ఇంకా ఈ దీపాలకి వీడియో తీసాను. చాలా బాగుంది అసలు చూస్తుంటే చాలా అందంగా. గుమ్మాల దగ్గర అయితే 2 దీపాలు వెలిగించుకున్నాను. శ్రీ మహాలక్ష్మి నమో నమో, లక్ష్మీ నమో నమో. ఇలా గుమ్మాల దగ్గర అయితే దీపాలు వెలిగించుకొని బయట హాల్లో కూడా ఒక్క దీపమే పెట్టాను. చాలా బాగున్నాయి. మనకి దివాళీ వస్తుందంటే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, అంటే సరదాగా ఉంటుంది ఈ పండుగ వచ్చి నలుగురితో పాటు చేసుకుంటాం కదా. నేనైతే పూజ అయితే ఇలాగ అయిపోయాక ఇంకా లలితమ్మ వారికి అయితే పారిజాత పుష్పాలతో పూజ చేద్దామనేసి ఇంకొంచాను, ఇంకా చేస్తాను. ఇంకా ఈరోజు వచ్చి అమావాస్య కదా, లలిత సహస్రనామాలు చదువుకున్న చాలా మంచిది. ఇక్కడైతే ఎదురంగా ఈ దీపాలు కూడా వెలిగించాను. గుమ్మంకి ఎదురంగా అయితే పెట్టాను.
ఇంకా హాల్లోని కూడా ఒక దీపం అయితే వెలిగించాను. కిచెన్లో కూడా వెలిగిస్తాను కానీ ఇవన్నీ కొన్ని వీడియోలు తీయలేదు. అస్సలు పూజ రోజు గాబరాగా ఉంటుంది, తర్వాత అనిపిస్తుంది అయ్యో కొన్ని వీడియోలు మిస్ అయిపోయాయి. ఇక్కడ హాల్లో అయితే ఊర్లో ఒక దీపం అయితే పెట్టాను. చాలా అందంగా అనిపిస్తుంది దీపాన్ని అయితే. అసలు ఆ క్రాంతి ఎలా వస్తుందంటే చూడండి, చాలా చక్కగా ఉంది. అలాగే ఇవన్నీ అయిపోయాక మేమైతే కిందకి కూడా దిగాము. మేము ఉంటున్న పైన కదా, అందుకనేసి ఇంక అందరం కిందకు వచ్చి ఇంకా కాకర పువ్వులు పట్టుకున్నాము. నాకైతే అసలు జలుబు చేసింది కదా, సాంగ్ అయితే ఇంకా వాయిస్ కూడా మారిపోయింది. ఇంకా మేమందరము వెలిగిస్తున్నాము. ప్రతి పండుగ అందరం కలిసి సరదాగా చేసుకుంటాము. ఇంకా కాకర పువ్వులు పట్టుకొని ఇంకా అలా చూపిస్తూ మా దివాళీని అయితే బాగా జరుపుకుంటున్నాము. చాలా పొగ కూడా ఎక్కువ వస్తుంది. అంటే కొన్ని వస్తున్నాయి, కొన్ని అయితే రావట్లేదు. కొన్ని అంటే కొన్ని ఎక్కువ పొగ వస్తుంది. అలాంటప్పుడు మనం అది పీల్చకూడదు కదా. సో ఒక సైడ్కి అయితే వెళ్ళిపోయాను నేను. నేనైతే ఇంకా చించిబుడ్డ అయితే ఒకటి వెలిగిస్తున్నాను. అది సరిగా కాలట్లేదు. మళ్ళీ అది కొంచెం ఎలా ఏదో ఇలా చేసి మళ్ళీ కాల్చితే అప్పుడు వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే ఒకటి పేలిపోయింది దగ్గరలో, అప్పటి నుంచి నాకు భయం వేస్తుంది. కాకపోతే సరదా కొన్ని కొన్ని అలా కాలుస్తూ ఉంటాం కదా. ఇప్పుడు అంటింది. ఇంకా పక్కది కూడా వెలిగించాను. ఇదండి మా దీపావళి పండగ.
కానీ మనం క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏంటంటే చెప్పులు కంపల్సరీ వేయాలి. చెప్పులు వేయకపోతే మనం కాకర పువ్వొత్తులు కూడా కాలుస్తాం కదా, అవి ఎక్కడ పడితే అక్కడ పడేసినా అది కానీ మనం మడితే అస్సలు అలా అంటేస్తుందండి. అందుకనేసి చెప్పులు అయితే వేసుకోవాలి కదా. ఈ కర్రలు అయితే ఇక్కడ అలా మంటలా వేసారు. వేసాక ఇంక అన్నీ అలా కాలుస్తూ ఉన్నాము.